హాయ్ అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు గులాబీ మొక్కకి చూసారా ఎంత చిగుర్లు వచ్చేసాయో. నేను ప్రూమింగ్ చేశాక ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చానండి. ఆ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో అంతా చూసి వెళ్ళేవాళ్ళు చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. మనం మొక్కలకి అనేక రకాలైన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, వాటిల్లో ఎక్కువగా పూలు పూసే మొక్కలకి ఉపయోగపడే ఫెర్టిలైజర్ ఇది బీట్రూట్ ద్రావణం. ఈ బీట్రూట్ని మనం మంచి ఫ్రెష్ బీట్రూట్ తీసుకురావక్కర్లేదు. మన కిచెన్లో మనం ఇక వాడము అనుకునే బీట్రూట్ని మాత్రమే తీసుకొచ్చి ఇలా ముక్కలు ముక్కలుగా చేసి వన్ డే మాత్రమే సోక్ చేయాలి. అంతకన్నా ఎక్కువగా మాత్రం సోక్ చేస్తే ఈ ముక్కల్లో ఉండేటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతాయి. ఇంకా ఈ ముక్కల్ని మనం వేస్ట్గా పారేయక్కర్లేదండి, మన కంపోస్ట్లో వేసేయచ్చు, లేకపోతే మొక్క మొదట్లో కొంచెం మట్టి తప్పించి అందులో కూడా పెట్టేయచ్చు. ఇంకా ఈ బీట్రూట్ ద్రావణమే కాకుండా నేను ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుతున్నాను ఫ్రెండ్స్. అదేంటో ఇప్పుడు చూద్దాము. లేదండి, రైన్ వాటర్ తీసుకున్నాను. ఆ వర్షపు నీళ్ళల్లో ఉల్లి పొట్టుని ఇలా వేసి ఉంచాను. ఉల్లి పొట్టులో సల్ఫర్ ఉంటుంది కదా, ఇది మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా మొత్తం అంతా వచ్చేసింది దీనిలోది, ఎలా కలర్ కూడా చేంజ్ అయిపోయిందో చూడండి. ఈ ఉల్లి పొట్టులో నేను ఇంకా కొంచెం ఆవపిండి కూడా వేసి పర్మెంట్ చేశాను. ఈ రెండు కలిపి నేను ఇప్పుడు ఎలా ఇస్తానో చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం నేను చెప్పేది మీకు అర్థం కాదు. బీట్రూట్ని ఇలా ముక్కలుగా చేసి వన్ డే సోక్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే ఫోర్ are five hours అయినా చాలు దీనికి. ఇక ఇది ఉల్లి పొట్టు. ఉల్లి పొట్టుని రైన్ వాటర్లో సోక్ చేసి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆవపిండిని కూడా కలిపి రెండింటిని కలిపి సోక్ చేసి పెట్టాను. ఈ రెండింటిని కలిపి ఎలా డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. అసలు బీట్రూట్ ద్రావణం మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా, చెప్పక్కర్లేదు. గార్డెనర్స్ అంతా కూడా ఎప్పుడూ వాడుతూ ఉంటారు ఈ బీట్రూట్ ద్రావణాన్ని. బీట్రూట్ మన మొక్కలకి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. పూలు పూసే మొక్కలకి సైజు పెద్దదిగా రావటం, కలర్ పెద్దదిగా రావటం, ఇంకా అనేక రకాలైన ఉపయోగాలు ఉంటాయి. ఎక్కువ ఎక్కువ డైల్యూట్ చేయొద్దు. నెక్స్ట్ దీంట్లోనే ఈ ఉల్లిపొట్టు ద్రావణం కూడా పోసేస్తున్నాను. ఇక అంతే. నేను ప్లెయిన్ వాటర్ వన్ లీటర్ మాత్రమే కలుపుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇది మన మొక్కల పాలిట వరం అనే చెప్పాలి ఫ్రెండ్స్. పూలు పూసే మొక్కలకి, గులాబీ మొక్కలకి మాకు పూలు రావటం లేదు, చిగుర్లు వస్తేనే పూలు వస్తాయండి. అలా పూలు రావటం లేదు అనే మొక్కకి ఈ లిక్విడ్ ఇచ్చి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా మొక్క మొదట్లో పోసేయటమే. ఎక్కువ ఎక్కువ వద్దండి. ఇక్కడ గులాబీ మొక్క ఉంది, దానికి కూడా ఒక గ్లాస్ పోస్తున్నాను. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ వేటికైనా పోయొచ్చండి. దీనికి దానికి అని లేదు. కనకాంబరం మొక్క ఉంది ఇక్కడ, దానికి కూడా పోస్తున్నాను. ప్రతి మొక్కకి కూడా మీరు పోయొచ్చు. ఎన్ని మొక్కలు ఉంటే ఆకుకూరలకు వేయొచ్చు. మనం ఇందులో ఏమేసాము? ఉల్లి పొట్టు వేసాము. ఉల్లి పొట్టు వల్ల ఏ రకమైన ఇబ్బంది లేదన్నమాట. ఉల్లి పొట్టు ఎక్కువగా పూలు పూయటానికి మొక్కలకి, ఈ బీట్రూట్ ద్రావణం కూడా అంతే మొక్కలకి చక్కగా. ఇది పెద్ద కుండీ కాబట్టి నేను రెండు గ్లాసులు పోస్తున్నాను. మనం హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ ఒక రవ్వ ఎక్కువైనా తక్కువైనా ఏమీ ఇబ్బంది ఉండదండి. ఇక్కడ ఒక ప్లాంట్ ఉంది, ఎల్లో ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి దీనికి. దీనికి కూడా ఒక గ్లాస్ పోస్తున్నాను. కుండీ సైజుని బట్టి చూసుకోండి. చిన్న కుండీ అయితే ఒక గ్లాసు, పెద్ద కుండీ అయితే రెండు గ్లాసులు అనమాట. ఇక్కడ ఒక గన్నేరు మొక్క ఉంది, దానికి కూడా ఒక గ్లాస్ ఇస్తున్నాను. రైనీ సీజన్ అని మనం ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమీ మానక్కర్లేదు ఫ్రెండ్స్. రైని తగ్గిపోగానే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. కానీ సాలిడ్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు వాన పడితే మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చామంతులు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, చామంతులకి పైన టిప్స్ కట్ చేసేయాలి. రెండు ఆకులు ఉన్న చోట కట్ చేసేస్తే మీకు మొక్క చక్కగా గుబురుగా వచ్చేస్తుంది. నేను ఇప్పుడిప్పుడే కొంచెం కేర్ తీసుకుంటున్నాను ఈ చామంతులు. ఇంకా ఎందుకంటే మనకి ఆగస్ట్ సెప్టెంబర్ అలా మనకి మొక్కలన్నీ చక్కగా పెరిగిపోవాలి కాబట్టి ఇప్పటి నుంచే మనం మంచి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి. చూడండి, నేను డబ్బాల్లో కూడా పెట్టాను. నేను చాలా వీడియోస్లో చూపించాను ఫ్రెండ్స్. చామంతి మొక్కలు ఎంతో చక్కగా ఒక తోటలాగా ఉంటుంది నా దగ్గర. ఇక్కడ ఒక నందివర్ధనం ప్లాంట్ ఉంది, దానికి కూడా అసలు ఇదివరకు నందివర్ధనం అంటే ఒక ముద్ద పువ్వు లేకపోతే చక్కెర లాంటి పువ్వు వచ్చేది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోనే ముద్ద పువ్వు, రేఖ పువ్వు, చక్రవర్ధనం, గోవర్ధనం, రకరకాల ప్లాంట్స్ని తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్ నర్సరీలో. నేను చూసి మొన్న నేను ఆశ్చర్యపోయాను. నా చిన్నప్పుడు ఒకే రకం చూసాము, ఇప్పుడు ఇన్ని రకాలు వచ్చాయేంటా అని. తర్వాత శంకుపూల మొక్క బాటిల్లో ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా ఒక గ్లాస్ పోస్తున్నాను. వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్, కాస్త కాస్త మాత్రమే ఇవ్వండి, ఎక్కువ ఎక్కువ అక్కర్లేదు. మనలాగా అవి కూడా కొంచెం కొంచెమే తీసుకుంటాయి, ఎక్కువ ఎక్కువ పోయటం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. ఇక్కడ మల్లె మొక్క చూడండి, ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాక నాకు మొగ్గలు రావటం స్టార్ట్ అయిపోయినాయి. చాలా చోట్ల చిగుర్లు చిగుర్లు దగ్గర నుంచి మొగ్గలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మనం ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మాత్రమే మొక్కలు వాటిని అబ్జర్వ్ చేసుకుని మనకి మంచి మంచి ఫలితాలని అందిస్తూ ఉంటాయి. చూసారా ఈ మల్లె మొక్క ఎంత బాగా ఎదిగిపోయిందో. ఇక్కడ లిల్లీ మొక్క ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా ఒక చిన్న గ్లాసుడు ఇస్తున్నాను. ఏ మొక్కకైనా ఇవ్వచ్చు, ఇది అది అని ఏమి లేదు. ఇక్కడ ఒక మల్లె మొక్క ఉంది, ఆ మల్లె మొక్కకు కూడా ఇస్తున్నాను. ప్రూమింగ్ చేశాను, ఇంకా మొక్కలు రావాలి. ఇక్కడ ఒక విరజాజి మొక్క ఉంది, దానికి కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితో చక్కగా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇలా బీట్రూటు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా ఉల్లిపొట్టు, ఆవపిండి ఇవన్నీ కలిపినవి మన మొక్కలకి ఇచ్చాము అంటే ఇలా పెద్ద పెద్ద సైజులో విరజాజి పూలు ఫ్రెండ్స్. ఇవి చాలా పెద్ద సైజులో వచ్చేసాయి నాకు, చాలా బాగున్నాయి. చెట్టు విరజాజి అనమాట, అంటే బుషీ విరజాజి. ఇలా మీరు బుషీ విరజాజి అని అడిగి కొంటే మాత్రం చక్కగా ఇలా చక్కగా పాకించుకోకుండా ఇక్కడే కోసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే మొక్కలు చక్కగా హ్యాపీగా ఎదిగి మనకి మంచి మంచి పూలని, పళ్ళని, కాయలని ఇస్తాయి. Thanks for watching.